ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనమందరము కూడా దత్త మంత్రం గురించి తెలుసుకుందాం. దత్త మంత్రం అంటే ఇంతకుముందు చాలా సులువుగా సరళంగా ఉన్న మంత్రం గురించి చెప్పుకున్నాం. అయితే ఇది కష్టతరమైన మంత్రం అంటే కష్టతరమైన మంత్రం కాదు, కానీ ఇది ఇంకొక మంత్రం. ఈ మంత్రానుష్ఠానం వల్ల కలిగే ఉపయోగాలు ఫలితాలు కూడా నేను చెప్తాను. ముందుగా ఈ మంత్రాన్ని దత్త అనుష్టుప్ మంత్రము అంటారు. అనుష్టుప్ మంత్రం అంటే చాలామందికి చాలా విషయాల్లో తెలిసింది ఏమిటంటే నారసింహ అనుష్టుప్ మంత్రం ఎలా అయితే ఉంటుందో ఆ మంత్రం గురించి మనందరికీ కూడా తెలుసు. ఇది కూడా అలాగే ఉంటుంది. దీనికి నియమాలు విధి విధానాలు పాటించి చేస్తే ఒక రకంగా ఉంటుంది. నియమములు కాకుండా ఏమి విధానం లేకుండా రోజు కనుక ఒక అష్టోత్తరం చొప్పున జపం చేసుకుంటూ ఉంటే మంత్రము నిదానంగా కూడా తన యొక్క ఫలితాన్ని ఇవ్వడం చూపెడుతుంది. కలియుగంలో గురువుకి సంబంధించిన సాధనలు కానీ లేదా మిగిలినటువంటి సాధనలు ఏవి చేసినా తొందరగా ఫలిస్తాయి. సాధారణంగా దత్తప్రభువు గురించి అందరికీ కూడా తెలుసు. ఏ మనిషి అయినా సరే మంత్ర తంత్ర యంత్ర విద్యలలో ప్రావీణ్యుడు కావాలన్నా, మంత్ర యంత్ర తంత్ర విద్యలు రావాలన్నా దత్త ఉపాసన చెయ్యాలి. అదే దక్షిణామూర్తి ఉపాసన చేసినా కూడా కలుగుతాయి. కానీ స్త్రీమూర్తులకి దక్షిణామూర్తి ఉపాసన వర్జనీయం. ఎందుకు అనేది తర్వాత ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇది స్త్రీమూర్తులతో సహా కూడా అందరూ కూడా దత్త ఉపాసన చేయొచ్చు. కాబట్టి సరళము శివశక్తి స్వరూపము అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు యొక్క స్వరూపము. అంటే అమ్మవారి యొక్క మాయాశక్తి ఏదైతే ఉందో ఆ మాయాశక్తిని ఛేదించగలిగేటువంటి శక్తిని ఇచ్చేటువంటిది ఈ దత్తమంత్ర అనుష్ఠానం. దత్త ఉపాసన చేయమనడానికి కారణం అదే. దత్త ఉపాసన చేయడం వలన మనిషికి ఉండేటువంటి మాయలు చిత్తభ్రమలు తొలగి నేను ఎటువంటి దిక్కుకు వెళ్ళాలి అనేది సూచన దత్త భగవానుడు చేస్తాడు. సాధారణంగా అతి సులభంగా సిద్ధి పొందే మంత్రాలలో దత్త మంత్రం ఒకటి. మీకు వీలుంటే దత్తక్షేత్రం దగ్గరికి వెళ్ళి జపం చేయండి. అలా లేని పక్షంలో మీ ఇంట్లోనే ఈ దత్త మంత్రాన్ని అనుష్ఠానం చేసినా శుభ ఫలితాలు కలుగుతాయి. మనసులో ఎటువంటి కోరికను ఉన్నా కూడా తీర్చగలిగే శక్తికి ఆ దత్త ప్రభువుకి ఉంది. దత్త ఉపాసన చేయడం వలన మనసులో ధర్మబద్ధంగా ఉన్న ప్రతి కోరికలు కూడా నెరవేరుతాయి. ఆరోగ్యం కావలసిన వారికి ఆరోగ్యం, అదే అనారోగ్యంతో బాధపడుతున్న వారు దత్త మంత్రోపాసన చేస్తూ మందులను వేసుకుంటే కనుక తొందరగా మందులు శరీరం మీద పనిచేసి కొంతవరకు వారికి ఆరోగ్యం చేకూరడానికి అవకాశం ఉంటుంది. ఇలాగా దత్తప్రభువు గురించి చెప్పుకుంటే చాలా ఉన్నాయి. మంత్రము, తంత్రము, యంత్రము, మూలికలు మొదలైన సాధనలన్నీ కూడా దత్తప్రభువు యొక్క ఆధీనంలోనే ఉన్నాయి. మనమందరము చెప్పుకునే శాబర మంత్రాలు సిద్ధించాలన్నా భైరవ సాధన కానీ దత్త సాధన కానీ తప్పక చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇంత ప్రభావవంతమైన గొప్ప అయిన దత్త సాధనని ఎలా చేయాలో తెలుసుకుందాం. తెల్లని వస్త్రాలు ధరించి ఉదయం సమయంలో వీలైతే ఉదయము, రాత్రి సమయం వీలైతే రాత్రి సమయము నియమాలను పాటిస్తూ అల్లము, వెల్లుల్లి, ఉల్లి మొదలైనటువంటి పదార్థాలను భుజించకుండా ఉంటే సాయంత్రం, లేదు మేము ఇటువంటి నియమాలు పాటించలేమనుకుంటే ఉదయాన్నే దత్తప్రభువు పటం ముందు ఆవునేయ దీపారాధన వెలిగించి దత్తస్వామికి ఇష్టమైనటువంటి పండ్లు కానీ పాలు కానీ నివేదన చేసి ఈ మంత్రాన్ని జపం చేయాలి. దత్తాత్రేయ హరేకృష్ణ ఉన్మత్త ఆనందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర అనేటువంటి ఈ మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే ఈ అనుష్టుప్ మంత్రం యొక్క మహిమ చేత సమస్త శుభములు కలగడమే కాకుండా మీకు మంత్రసిద్ధి అనుభూతులు కలగకుండా ఉంటే అటువంటి మంత్రసిద్ధులు అనుభూతులు కూడా కలగడానికి ఉంటుంది.